हम सब जानते हैं कि जहां राम का काम होता है।
అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను మీ సిద్ధం నరేష్. భారతదేశ చరిత్రలోనే ప్రతిష్టాత్మకమైన రోజు, కోట్లాది మంది రామభక్తుల కల నెరవేరిన రోజు.
ये ध्वज संतों की साधना और समाज की सहभागिता की सार्थक परिणति है।
స్వయంగా మన భారతదేశ ప్రధాని, ప్రియతమ నాయకులు, గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు స్వయంగా తానే రామ మందిర నిర్మాణంపై కాషాయ ధ్వజం ఎగరవేయడం అనేది మన భారతదేశ భారతీయుల కల. ఇది కేవలం ఉత్సవం మాత్రమే కాదు, భారతదేశ ఆత్మ గౌరవానికి పట్టాభిషేకం జరిగిన రోజు. భారతదేశ ప్రజలందరికీ రామ మందిర నిర్మాణం కేవలం కట్టడం మాత్రమే కాదు, అది మనం ప్రాణం పెట్టి పోసుకున్న ఒక అద్భుతమైన మందిరం. గత 500 సంవత్సరాలుగా మన తరతరాలు, మన పూర్వీకులు, మన నాయనమ్మలు, మన తాతలు, మన తండ్రులు, వేలాది మంది ప్రజలు దాని నిర్మాణం కోసం వాళ్ళ ప్రాణాలకు సైతం తెగించి నిర్మాణానికై వాళ్ళ కుటుంబాలను త్యాగం చేయలేదనడానికి ఎలాంటి సందేహం లేదు. వాళ్ళ కన్నీటి చుక్కలు, వాళ్ళ కన్నీటి గాథలు ఇప్పటికీ మన కళ్ళ ముందట మెదలాడుతూనే ఉన్నాయి. ఇది మన భారతీయ జనతా పార్టీ ప్రజలందరి కళల్ని, భారతదేశ కళల్ని నిజం చేసి మన మోడీ గారు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, కుల మత వర్ణ వర్గ విభేదాలు లేకుండా అందరినీ ఏకతాటిపై నడిపించి న్యాయబద్ధంగా రామరాజ్య స్థాపనకై అడుగులు వేస్తున్నారు. మిత్రులారా, ఈ మందిరం మరి అంత తేలిగ్గా నిర్మాణం జరిగిందా? జరగలేదు. కోర్టులు, కోర్టు వ్యవహారాలు, మతపరమైన విద్వేషాలు, కులాలు, ఇవన్నీ మందిర నిర్మాణం కాకుండా ఎన్నో గొడవల మధ్యలో వాళ్ళ కుటుంబాలను సైతం పణంగా పెట్టి ఏకతాటికి తీసుకురావడానికి చాలా కష్టపడ్డ రోజులు అవి. మోడీ గారు వచ్చిన తర్వాత ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకొని న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా తీర్పులు వెలువడిన తర్వాతనే ఆలయ పునర్నిర్మాణం భారతీయ జనతా పార్టీ మన మోడీ గారి ఆధ్వర్యంలో స్టార్ట్ చేసి నిర్విరామంగా అతి తక్కువ టైంలో ఎంతో అందంగా తీర్చిదిద్దిన ఘనత ఇవాళ మన మోడీ గారికి దక్కుతుందనే విషయం కరాఖండిగా చెప్పాల్సిందే. ఎగిరే కాషాయ జెండాను చూస్తే ప్రతి భారతీయుడి గుండె రెపరెపలాడుతూ ఆనందంతో పట్టలేని సంతోషాన్ని చూపించే ప్రతీక. రామరాజ్య స్థాపనకై మన మోడీ గారు చేస్తున్న అడుగుల్ని మనమందరం గౌరవిస్తూ, మనం హిందువులమందరం ఐక్యమై కేవలం అయోధ్య నిర్మాణమే కాదు, ఎక్కడైనా భారతదేశం హిందూ దేశంగా మార్చాల్సిన అవసరం ఉంది. గుడులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత తీసుకొని అన్ని చోట్ల మోడీ గారు ఉండరు కాబట్టి మనమే ప్రతి ఒక్కరూ మోడీ వలె ఆలోచించి ఎక్కడికక్కడ ఏమైనా దేవాలయాలను పునర్నిర్మించుకొని మన గత వైభవాలను, మన దేశ చరిత్రను, మన దేశ సంస్కృతిని కాపాడుకోవాలని ప్రతి ఒక్క పౌరునికి తెలియజేస్తూ ఈ మహత్తరమైన నిర్మాణంలో రాముని కానీ రామ మందిర నిర్మాణం కానీ దూషణ చేస్తే సహించదు లేదన్న విధంగా పోరాటాలు చేసి మేము సైతం జైలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ గుర్తు చేసుకుంటే ఆలయ నిర్మాణంలో భాగస్వాములు ఎందుకు దేశ ప్రజలందరికీ మరొకసారి అయోధ్య రామ మందిర నిర్మాణంకై భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా తరపున, మా భారతీయ జనతా పార్టీ తరపున ధన్యవాదాలు.